హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది కేరళలోని అలపుంజాలోని lighthouse. ఈ lighthouse టైమింగ్స్ ఏంటి, అలాగే వారంలో ఏ రోజు ఈ lighthouse చూడడానికి అనుమతి లేదు, అలాగే లైట్ హౌస్ని చేరుకోవడానికి alappuzha నుంచి ఎంత సమయం పడుతుంది, అసలు ఇది ఎప్పుడు నిర్మించారు, దీని హైట్ ఎంత, ఇలాంటి విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Alappuzha lighthouse ఇది 1862లో నిర్మించబడింది. దీని ఎత్తు 92 అడుగులు, అంటే 28 మీటర్లు. ఈ 28 మీటర్ల హైట్ అంటే alappuzha పైకి చేరుకోవడానికి మీరు 27 మీటర్ల ఎత్తైనటువంటి టేకుతో చేయబడిన మెట్లను ఎక్కవలసి ఉంటుంది. పెద్దవాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, సో జాగ్రత్తగా ఎక్కితే సరిపోతుంది. సో ఈ మెట్లు ఎక్కి మనం పైకి చేరుకుంటే మనం alappuzha సిటీ మొత్తాన్ని చూడొచ్చు. అలాగే ఈ lighthouse పక్కనే ఉన్నటువంటి alleppey beach, అదేనండి అరేబియా సముద్రాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ సముద్రంలో ఒకప్పుడు నౌక అంటే వర్తక వ్యాపారం బాగా జరిగేది. దాని అవశేషాలు కూడా ఇప్పుడు మనం alappuzha బీచ్ లో చూడవచ్చు. alappuzha నుంచి alappuzha lighthouse చేరుకోవడానికి మనకు 6 నుంచి 10 నిమిషాల సమయం అయితే పడుతుంది. అలాగే టైమింగ్స్ వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల 45 నిమిషాల వరకు చూడవచ్చు. మరలా మధ్యాహ్నం 2 గంటల నుంచి 5:30 వరకు మీరు ఈ lighthouse చూడడానికి అనుమతించబడతారు. అలాగే వారంలో ఒక రోజు సెలవు, అదే సోమవారం. సోమవారం మన lighthouse చూడడానికి అనుమతి అయితే లేదు. అలాగే lighthouse చుట్టూ మనకి చిన్న పార్క్ కూడా ఉంది. పిల్లలైతే ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఉంది. సో పిల్లలు కాసేపు ఆడుకొని ఎంజాయ్ కూడా చేయవచ్చు. ఈ lighthouse చూడడానికి మీరు సాయంత్రం పూట వెళ్ళినట్లయితే బాగుంటుంది. అంటే 4:30 ఆ సమయానికి అక్కడ చేరుకున్నట్లయితే 1 అవర్ మీరు lighthouse కవర్ చేసుకొని తర్వాత పక్కన ఏమన్నా బీచ్ లో చిల్ అవ్వచ్చు. lighthouse చూడడానికి పెద్దలకైతే 20 రూపాయలు, చిన్నపిల్లలకైతే 10 రూపాయలు. అలాగే కెమెరా, అది మొబైల్ అయినా సరే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అసలు lighthouse వల్ల ఉపయోగం ఏంటంటే, ముఖ్యంగా లైట్ హౌస్ ని రెండు ప్రధాన ఉద్దేశాలతో నిర్మిస్తారు. అందులో ఒకటి, పడవలలో ప్రయాణించే వాళ్ళకి ఇది నావిగేషన్ గా కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఉన్న చోట నుంచి ఎటువైపుగా ప్రయాణించాలో తెలియజేయడానికి పనిచేస్తుంది. ఇక రెండవది, ప్రమాద సమయాలలో పడవల్లో ఉన్న వారికి హెచ్చరికలను తెలియజేయడానికి పనిచేస్తుంది. అంటే లైట్ హౌస్ లో కొన్ని సంకేతాల ద్వారా వాళ్ళకి ప్రమాద హెచ్చరికలను తెలియజేస్తుంది. అలాగే కొండలపై ఉన్న lighthouse కొంచెం చిన్నగా ఉంటాయి. అదే సముద్రం అడుగు అంటే బీచ్ పక్కన ఉన్న లైట్ హౌస్లు కొంచెం హైట్గా ఉంటాయి. వీటికి కూడా ఒక కారణం ఉంది.
అవి నిర్దిష్ట హైట్లో ఉంటేనే పడవలలో ప్రయాణించే వాళ్ళకి ఈజీగా కనిపిస్తాయి. దాని ఉద్దేశంలో పెట్టుకునే వీళ్ళు lighthouse యొక్క నిర్మాణాలను చేపడతారు. అలాగే lighthouse యొక్క కలరు, lighthouse కి కలర్ మీరు చూసే ఉంటారు, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఉంటే తెల్లగా ఉంటుంది, లేకపోతే ఎరుపు లేదా తెలుపు చారలతో ఉంటుంది. మనం ఏదైతే lighthouse ఉన్న పరిసరాలు చీకటిగా ఉంటే మొత్తం lighthouse కలర్ మొత్తం తెల్లగా వేస్తారు. అదే కొండలు లేదా రాళ్ళ వంటి తెల్లటి పరిసరాల్లో ఉన్నట్లయితే దీని యొక్క రంగు ఎరుపు లేదా తెలుపు చారలతో వేస్తారు. దీనికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి పగటిపూట పడవలలో ప్రయాణించే వాళ్ళకి ఇది ఈజీగా గుర్తుపట్టడానికి ఈ కలర్స్ వాడతారు.
Kerala, located in the southwestern part of India, is known for its stunning landscapes, backwaters, and rich cultural heritage, often referred to as God's own country. It features
ఒకవేళ మీరు కనుక కేరళ ట్రిప్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఆల్రెడీ 10 days travel plan మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా చాలా వరకు నేను అప్లోడ్ చేశాను. మిగతావి కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు చాలా ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి.
Please like, share and subscribe.
ఏం?